హలో అండి, ఈరోజు మనం జండు బామ్ ప్రిపేర్ చేస్తున్నాం. అది ఎలాగంటే కొవ్వొత్తి మైనం తీసుకున్నాను నేను. ఇది క్యాండిల్ వ్యాక్స్ అండి. ఇది మీరు వైట్ కలర్ తీసుకోండి. నా దగ్గర అన్ని కలర్స్ ఉన్న కొవ్వొత్తులు ఉన్నాయి కాబట్టి నేను అన్ని కలర్స్ తీసుకున్నాను. ఇది ఎలా తీసుకోవాలంటే కొవ్వొత్తిని ఇలా చేసుకుంటే సరిపోతుంది, తురుముకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పుదీనా పువ్వు అండి. ఇలా ఉంటుంది క్రిస్టల్ టైపు, అందరూ పటికి బెల్లం టైప్ ఉంటుంది కదా, సో అలానే ఇది డీమార్ట్లో కానీ ఎక్కడైనా దొరుకుతాయండి, ఆయుర్వేద షాపుల్లో దొరుకుతాయండి. ఇది డీమార్ట్లో కాదు, నాకు తెలిసిన వాళ్ళు ఉంటే తెచ్చారు. ఇది ఎక్కడ అనేది నాకు కూడా సరిగ్గా తెలీదు. ఇది వచ్చేసి వామ్ పువ్వు అండి. ఇది దీని వల్లనే జండు బామ్లో అనేది ఘాట్ అనేది వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇది వచ్చి పచ్చ కర్పూరం అండి, సారీ ముద్ద కర్పూరం అండి. ఇది ముద్ద కర్పూరం అండి. అలాగే వ్యాజ్లీన్. ఓకే, ఇవి ఓకే ఇప్పుడు తెలుసుకున్నాం కదా ఏవెంత. ఇప్పుడు క్వాంటిటీస్ తీసుకుంటున్నామండి. ఇది వచ్చేసి వామ్ పువ్వు, పుదీనా పువ్వు, కొవ్వొత్తి మైనం, ఈ మూడు కూడా ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. నేను ఎంత తీసుకున్నానంటే వామ్ పువ్వు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, పుదీనా పువ్వు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, కొవ్వొత్తి మైనం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు ఒకే క్వాంటిటీలో తీసుకున్నాం కదా. అలానే ఇప్పుడు ఏంటంటే ఈ ముద్ద కర్పూరం అనేది ఈ మూడు ఇవి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే ఈ మూడు, ఇది దీని మీద డబల్ అంటే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలండి ముద్ద కర్పూరాన్ని. అలానే ఇది ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటే వ్యాజ్లిన్ అనేది ఒక దీని మీద డబల్ తీసుకోవాలి, ఇది హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలండి. ఓకేనా? నాకు ఇంత క్వాంటిటీస్ వచ్చాయి, నేను ఇంత తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఓకేనండి, ఇప్పుడు ఈ క్యాండిల్ వ్యాక్స్ ఉంది కదా, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను కదా, ఇందులోనే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పుదీనా పువ్వుని నేను కలుపుతున్నాను. చూడండి ఎంత బాగుందో, స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఓకే ఓకేనండి, ఇప్పుడు వామ్ పువ్వు అనేది వేస్తున్నాను. ఇది కూడా ఆయుర్వేద షాపుల్లోనే దొరుకుతుందండి. ఓకేనా? ఇది ఇది కొవ్వొత్తి మైనం ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, పుదీనా పువ్వు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, వామ్ పువ్వు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, మూడు ఈక్వల్గా తీసుకున్నాను నేను ఇందులో. ఇప్పుడు వీటిని డబుల్ బాయిలింగ్ మెథడ్ చేద్దాం పదండి. ఇప్పుడు కొవ్వొత్తి మైనం, పుదీనా పువ్వు, వామ్ పువ్వు మూడు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ముద్ద కర్పూరం అండి. ఇది నేను ఈ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే దీన్ని నేను ఎంత తీసుకుంటున్నానంటే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. దీని ట్వంటీ ఫైవ్కి డబుల్ చేస్తే ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నానండి. దీన్ని ఇలా క్రష్ చేసేసుకుంటున్నాను నేను ముద్ద కర్పూరాన్ని.
ఓకేనండి, డబుల్ బాయిలింగ్ మెథడ్లో ఇప్పుడు చేస్తున్నాం కదా మనం. నీళ్ళని బాగా మరిగాయి. ఇప్పుడు మనం ఈ నాలుగింటిని కూడా ఇందులో డబుల్ బాయిలింగ్ మెథడ్ చేసుకుందాం, కరిగించుకుందాం.
డైరెక్ట్గా
కూడదండి,
దీన్ని డైరెక్ట్గా పెట్టకూడదు, ఇలా డబుల్ బాయిలింగ్ మెథడ్లోనే కరిగించాలి.
ఓకేనండి, ఇదంతా కరిగిపోయింది కదా ఈ నాలుగు. ఇప్పుడు వ్యాజ్లిన్ అనేది వేస్తున్నాను. కరిగిపోయిన తర్వాత వ్యాజ్లిన్ అనేది వేస్తున్నానండి.
ఇదిగోండి జండు బామ్ రెడీ అయ్యింది. ఖాళీ ఎంటీ బాటిల్స్ జండు బామ్ బాటిల్స్లో ఫిల్ చేస్తున్నాము. ఇది కాస్త చల్లడానికి ఒక అరగంట కానీ గంట కానీ పడుతుంది. ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెడితే తర్వాత జండు బామ్లా రెడీ అయిపోతుంది.
డీప్ ఫ్రిడ్జ్ వీడియో తీయ ఒకసారి.
ఈ గోరువెచ్చగా ఉండగానే పోసేసుకోవాలండి, కాస్త అయితే మళ్ళీ గట్టిపడిపోతుంది. గోరువెచ్చగా ఉండగానే డబ్బాల్లో పోసేసుకోవాలి. మీకు పలచగా వచ్చింది అనుకుంటే కనుక వ్యాజ్లిన్ యాడ్ చేసుకోండి. అదే చిక్కగా వచ్చేసింది అనుకుంటే కనుక మీరు కొద్దిగా క్యాండిల్ వ్యాక్స్, అదే కొవ్వొత్తి మైన ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. జండు బామ్ అయితే చాలా పవర్ఫుల్ అండి, బాగా ఉంది, బాగా
తయారు చేసినప్పుడే కళ్ళు చాలా మండుతున్నాయండి.
చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.